హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, మేము arunachalam వెళ్ళామని చెప్పాను కదా. అరుణాచల శివ దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత మేమైతే arunachalam temple దగ్గరలోనే ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయితే తీసుకొని అందులో మేమైతే లగేజ్ పెట్టేసి గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఆ గిరి ప్రదక్షిణ చేసేసుకొని తర్వాత మధ్యలో moksha margam అయితే వస్తుంది కదా, moksha margam దగ్గర ఎక్కువ క్యూ లైన్ అయితే ఉండింది. మేమైతే ఆ రోజు ఉదయాన్నే మేము ఇలా ట్రిప్ అయితే వచ్చాము కదా, కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి వారిని అలాగే అరుణాచల శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా తర్వాత రూమ్కి వచ్చి లగేజ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళాం కదా. ఇంకా moksha margam దగ్గర ఎక్కువ క్యూ లైన్ అయితే ఉండింది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం రావడము arunachalamకి, వామ్మో ఇంతనా ఉన్నారు జనాలు అని అయితే అనుకున్నాను. అసలు నాకు తెలిసి ఇక్కడ జనాలు ఎప్పుడూ ఉంటారేమో. తర్వాత అయితే చాలామంది ఉన్నారు. ఇంకా మేమైతే పిల్లలు కూడా ఉన్నారు కదా, టైర్డ్ అయిపోతారు కదా అనేసి మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్కి వచ్చేసి నిద్రపోయి ఉదయాన్నే వెళ్ళిపోదాము, తక్కువ మంది జనాలు ఉంటారు అయితే అనుకున్నాము. కాకపోతే మేము వెళ్ళడం ఒక టూ అవర్స్ లేట్ అయింది మేము అనుకున్న దానికంటే కూడా. ఇంకా అయితే ఇప్పుడు మేమైతే కనుక moksha margam దగ్గరికి అయితే వెళ్తున్నాము. arunachalam అనేది అడవి ప్రాంతం కదా, సో ఇక్కడైతే అడవి జంతువులు అయితే చాలా కనిపిస్తూ ఉంటాయి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మార్గ మధ్యలో. ఇక్కడైతే చుట్టూ అడవి జంతువులు అలా బయటికి రాకుండా కంచె అయితే వేశారు. మాకైతే ఇక్కడైతే చాలా రకాల జంతువులు అయితే కనిపించాయి. అది మేము నైట్ గిరి ప్రదక్షిణ అయితే చేసాము. ఆ టైంలో కూడా మేము చూసాము ఇక్కడ జింకలు, పందులు, నెమళ్ళు ఇలాంటివన్నీ చాలా చూసాము. చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు వాటిని చూసి. ఇక్కడైతే కనుక మామూలుగా కాకులు అంటే నల్లగానే ఉంటాయి, ఇవైతే ఇంకా కొంచెం వెరైటీగా ఇంకా ఎక్కువ నలుపులో ఉన్నాయి. నల్ల కాకులు అలాగే కోతులు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా ఇవి నార్మల్గానే ఉంటాయి. ఇక్కడైతే ఇంకా జనాలు అయితే వెళ్తూ ఉంటారు కదా, ఇక్కడైతే వీటికి ఫుడ్ అయితే వేశారు కోతులకి అలాగా. అలాగే ఇక్కడ అడవి ప్రాంతం కదా, ఇక్కడ చూస్తే మనకు జింకలు అలాగే నెమళ్ళు, పందులు, అడవి పందులు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మాకైతే ఇవే కనిపించాయి ప్రస్తుతానికి. ఇంకా పెద్ద పెద్ద జంతువులు కూడా ఉంటాయి అనుకుంటా, అవి చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయేమో. ఎందుకంటే ఇక్కడ జనాలు తిరుగుతూ ఉంటారు కదా గిరి ప్రదక్షిణ వెళ్ళేటప్పుడు. అప్పుడైతే కనుక మనలాంటి మనుషులు వీటికి ఫుడ్ అయితే అందిస్తూ ఉంటారు. ఈ ఇలా అందించడం వల్ల ఇవి తిండికి అలవాటయ్యి ఇక్కడ ఇక్కడికి వచ్చి తింటూ ఉంటాయి కాబట్టి మనకి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. నార్మల్గా ఇక్కడ బోర్డు దగ్గర ఏమని రాసి ఉంటుందంటే అడవి జంతువులకి ఫుడ్ పెట్టకూడదు అనేసి అయితే రాసి ఉంటుంది. కాకపోతే మనమైతే పెడుతూ ఉంటాము, ఎందుకంటే మనము వాటికి ఎలా వస్తాయి, అవి ఆకలితో ఉంటాయి కదా అనేసి మన సాటిస్ఫాక్షన్ కొద్దీ మన మనస్ఫూర్తిగా కొంచెం అయితే పెడుతూ ఉంటాము. తర్వాత అయితే ఇక్కడైతే మా రిత్విక ఇవన్నీ చూసి చాలా ఎగ్జైట్ అయింది అసలు. అమ్మ జింక, అమ్మ జింక, అమ్మ పికాక్ పికాక్ అని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నింది. మేము పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాము. నేనైతే కనుక ఇక్కడ జింకలు ఇవన్నీ చాలా బాగున్నాయి అసలు. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇక్కడ చూడండి కోతులు ఇవన్నీ చాలా పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు కోతులతో కొద్దిసేపు సరదాగా అలాగా. మనకు arunachalam అంటేనే మొదటిగా గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ చేయటము. కలియుగంలో అనాథ ప్రేత సంస్కారం చేసిన వారికి ఒక అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుందంట. అటువంటి నూరు అశ్వమేధ యాగాల ఫలితం కేవలం ఒక గిరి ప్రదక్షిణ చేయటం వలన మాత్రమే లభిస్తుంది అని మనం భక్తులం నమ్ముతాము. కాబట్టి arunachalam వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా గిరి ప్రదక్షిణ చేయడానికైతే వెళ్తూ ఉంటారు. అలాగే మనుషులతో పాటు జన్ రకరకాల అడవి జంతువులు, ఇంకా పక్షులు, ఇలా చాలామంది దేవతలు, భూలోకము, ఇంకా దైవలోకము ఇలా అయితే ప్రదక్షిణ చేస్తూ ఉంటారంట ప్రతి నిత్యము, ప్రతిరోజు. మనము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మనం ఒక్కరమే కాదు గిరి ప్రదక్షిణ చేసేది, ప్రతి ఒక్క ఏదో ఒక రూపంలో అయితే గిరి ప్రదక్షిణ ప్రతి నిత్యము జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయము లేకుండా గిరి ప్రదక్షిణ అయితే చేసుకోవచ్చు. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా మనం భావిస్తాము. మేమైతే ఈ విధంగా అడవి జంతువులు మొత్తం చూసేసుకున్న తర్వాత ఇప్పుడైతే moksha margam దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. arunachalam అంటేనే మోక్ష మార్గము, అలాగే గిరి ప్రదక్షిణ అనేటివి ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. మనము మోక్ష మార్గం గుండా రావడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందనేది మనము నమ్ముతాము. కాబట్టి arunachalam వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మోక్ష మార్గం గుండా అయితే ఈ విధంగా అయితే వస్తారు. మనం గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఏడవ లింగం తర్వాత మన కుడివైపు వస్తుంది moksha margam అనేది. moksha margam చూసి కొంచెం ఈజీగానే రావచ్చులే అని అయితే అనుకున్నాను నేను. కాకపోతే అంత ఈజీ అయితే ఏం కాదు. ఇది మనము ఒక సైడుకు రావాలి, ఎలా పడితే అలా వస్తే మనం అయితే బయటికి రాలేము. ఒక సైడుకు వస్తే మనము ఈజీగా వచ్చేయచ్చు. ఇక్కడైతే మా రిత్విక కూడా, మా రిత్విక అయితే ఏ ఎటు సైడు ఏ విధంగా వచ్చినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే కొంచెం చిన్న పాప కాబట్టి, మరి అంత లావు లేదు, చిన్న పాప కాబట్టి స్ట్రైట్గా అయితే వచ్చేసింది. నేనైతే అలా కాదు, నేనైతే కొంచెం సైడ్కి వచ్చాను. ఏ మరీ అంత ఈజీ కాదైతే అనిపించింది. నేనైతే ఫస్ట్ టైము moksha margam గుండా రావటము. తర్వాత అయితే ఏంటి వస్తానా రాలేనా అని అయితే అనుకున్నాను. ఈజీగా అయితే వచ్చేసాను. తర్వాత ఇక్కడైతే నంది స్వామి ఉంటారు. ఇక్కడ నందీశ్వరునికి నమస్కారం చేసుకొని అయితే బయటకైతే వచ్చేసాను. ఇంకా నార్మల్ పర్సన్స్ అయితే వచ్చేయచ్చు, కానీ మరీ లావున్న వాళ్ళు రావాలంటే కొంచెం కష్టం అయితే వస్తుంది. కాకపోతే ఇంతవరకు moksha margam దగ్గర ఎవరు ఇరకపోయినట్టు ఎవరు లేరు. moksha margam దగ్గర ఎక్కువ జనాలు అయితే ఉన్నారు కదా, ఇంకా ఆ గుంపులో అయితే చెమటలు అయితే బాగా పట్టేశాయి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, టిఫిన్ అయితే ఎక్కడ చేయలేదు. ఇంకా మళ్ళీ ఎక్కడ చేస్తామో చేయలేమో అనేసి ఇక్కడ వాటర్ మిలన్ అయితే ఉండింది, పుచ్చకాయ. ఇంకా మేమైతే పుచ్చకాయ ఉప్పులు కాకుండా మేమైతే అక్కడ ఒక ఫ్రెష్గా ఒక పుచ్చకాయని తీసుకొని కట్ చేపించుకొని అందరం షేర్ చేసుకొని అయితే తిన్నాము. అదే మాకు బ్రేక్ఫాస్ట్. ఇంకా అంటే తినాలనుకున్నా కూడా మనకి ఎక్కడ దొరకవు తినాలనుకున్నప్పుడు, కాబట్టి మేమైతే ఇంకా ఫ్రూట్స్తో కంప్లీట్ అయితే చేసేసాము. ఇంకా మేమైతే ఇప్పుడు arunachalam నుంచి పాండిచ్చేరి అయితే వెళ్ళబోతున్నాము. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీలో ఎంతమంది arunachalam వెళ్ళారు, ఇంకా వెళ్ళని వారు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు keep watching Siri Cuisine Vlogs.